నమస్కారం పిల్లలు నమస్కారం ఓకే ఓకే జనరల్ గా పేరెంట్స్ ఉంటారు సార్ పిల్లలు అక్కడికి వెళ్ళి మళ్ళీ చూసుకొని వస్తారు ఏంటి పిల్లలు బాగా చదువుతున్నారా ఏ క్లాస్ మీరంతా టెన్త్ క్లాస్ అందరూ బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారా నమ్మకమేనా ఏమ్మా మీ పిల్లలు బాగా చదువుతున్నారా స్కూల్ బాగుందా కొత్తగా పెట్టాం మీ అందరికి ఇప్పుడు పేరెంట్స్ మీటింగ్ పెట్టడం తల్లిదండ్రులతో మీరంతా కూడా అందరూ వచ్చారా కొంతమంది మగవాళ్ళు రావాలా నా మారిగా మీ మగవాళ్ళు కూడా మగొట్టారు పుస్తకాలన్నీ రిపోర్ట్ నువ్వు నైన్టీ టూ వచ్చావు మన నైన్టీ త్రీ ఏ వన్ సైన్స్ ఓవరాల్ గా ఏ టూకు వచ్చావు ఏ టూకి వచ్చావు వెరీ గుడ్ కంగ్రాచులేషన్స్ ఏ టూ నుంచి ఎక్కడికి రావాలి టెన్త్ క్లాస్ ఏంటి ఎన్నో ర్యాంక్ వస్తావు నా యూ హ్యావ్ టు టాక్ ర్యాంక్ లాస్ట్ ఇయర్ ఏ టూ ఈసారి ఏ వన్ విత్ ర్యాంక్ ఓకే థ్యాంక్ యూ గుడ్ కంగ్రాచులేషన్స్ అమ్మా జస్వంత్ కుమార్ విట్రామ్మా విట్రామ్ ఈసారి బీ వన్ లో వచ్చావు ఏం కావాలనుకుంటున్నావు ఏమవుతావు చదువుకొని ఐఏఎస్ అవుతావు ఐఏఎస్ కావాలంటే ఏం చేయాలా ఏ వన్ ఉండాలి కదా ఇంకా బీ లో ఉన్నావు కదా బాబు చదువుతావా నమ్మకమేనా టెన్త్ క్లాస్ లో కష్టపడతావా ఓకే గుడ్ ఇక్కడ అందరూ కూడా బాగానే ఉన్నాయి నువ్వు ఒక్కడ్రా టైం తక్కువ ఉంది ఏ టూకి వచ్చావు ఒక ఇంగ్లీష్ తప్ప అన్ని నైన్టీ పైన ఉన్నావు కంగ్రాచులేషన్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఐఏఎస్ కావాలి అవుతావు నమ్మకం వాళ్ళన్న పేరు పని చేయాలి నువ్వు గవర్నమెంట్ లో పని చేయాలంటున్నా ఓకే బాబు గారు కూడా ఐఏఎస్ అవసరం అవ్వాలనుకుంటే ముఖ్యమంత్రి ఓకే ఓకే మా గోడ్ మళ్ళా మిడిల్ కదా మీరందరూ అక్కడే కూర్చొని నేను ఇటు వస్తే ఎన్నికొస్తా నిలబడుకోండి నిలబడుకుంటారా ఎదు చేస్తారు కూర్చుంటారా కూర్చుంటే వస్తుంది నిలబడుకుంటా వస్తుందా మనం కూర్చోండి కూర్చోం కూర్చోమ్మా కూర్చోండి मकान जी उसके सामने इसके हो थैंक यू थैंक यू थैंक यू मैम ओके मैं गुड नाला गलत मीटिंग नमस्कार है आप भी जब तक एंटर सर जब वो करा करा का करा का करा करो को करो को करा करा का करा किरी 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 किरा काका కురీ కర రకర కొర కొర కొరకే దీనికి భావం పదునైనా గట్టిదైన చురుకైన కిరణములు కలవాడు వెన్నలకు కారకుడు సమస్త కోటి జీవికి ఆధారమైన నా నమస్కారములు గౌరవనీలైన శ్రీ ముఖ్యమంత్రి వరులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సూర్యుని వల్లే వెలగాలని కోరుకుంటున్నాను బట్ బ్రహ్మాండంగా చేస్తున్నట్టు చదువుతున్నాడు తెలుగు చాలా తెలుగు చాలా బాగా ఇంటికి బాగా చేస్తాడు స్పష్టంగా మాట్లాడడం కూడా ఆయన పాటలు కూడా రాసి పరిస్థితికి వచ్చాడు గుడ్ థ్యాంక్ యూ కంగ్రాట్స్ మా ఏం కావాలనుకుంటున్నావు స్పోర్ట్స్ ఉన్న ఓకే ఫిట్నెస్ కూడా బాగుంది గుడ్ ల్యాక్ హాయ్